హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. మీకోసం ఒక టూ టాప్ క్వాలిటీ 10 పిల్లల బ్యాచ్తో మీ ముందుకు రావడం జరిగిందండి. టూ టాప్ క్వాలిటీ అండి. ఇవి మన రసింగ్కి వచ్చిన పిల్లండి. ఆల్రెడీ ఇదే కుంపట్లో పిల్లల్ని నేను ఉదయం ఒక 10 పిల్లల బ్యాచ్ని పెట్టిన 10 నిమిషాలు సోల్డ్ అవుట్ అండి. ఇది రెండో బ్యాచ్. టూ టాప్గా ఉంటాయండి, సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి. కలర్స్ కూడా చాలామంది మన సీతువాలు కావాలని నన్ను అడుగుతున్నారు. వాళ్ళ కోరిక మేరకు సీతువాలు ఉన్నాయి, రసంగులు ఉన్నాయి, కాకులు ఉన్నాయి, అబ్రాసులు ఉన్నాయండి. అసలు మంచి కలర్స్, పిల్లలు కూడా హెల్తీగాను యాక్టివ్గా ఉంటాయి. చూడండి, ఫుల్ రిచ్ వాటాలు వేసుకుని పిల్లలు ఉంటాయి. మనం చెప్పడం కాదండి, ఆ వాటాలు చూడండి, ఆ బాడీలు చూడండి, ఫుల్ డబల్ బాడీ వచ్చే పిల్లలు టూ టాప్గా ఉంటాయండి. ఆల్రెడీ మన రసింగ్ పీరియడ్ మీ అందరికీ తెలుసు, మనం కొత్తగా చెప్పాల్సిన లేదు. దానికి వచ్చిన పిల్లలు 10 పిల్లల బ్యాచ్. వీటి వయసు వచ్చేసి దగ్గర దగ్గరగా 3 నెలలు ఉంటుందండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1550 రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం. అస్సలు 2026 పొంగల్ ధమాకాకు రప్ప రప్పే. అస్సలు టూ టాప్గా ఉంటాయండి, మనం చెప్పడం కాదు. వీడియోలో ప్రతి ఒక్క పిల్ల 10 పిల్లలు క్లారిటీగా పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క దాన్ని చూడొచ్చు మీరు, ప్రతి ఒక్క దాన్ని గమనించవచ్చు. టూ టాప్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి, సూపర్గా ఉంటాయండి. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.